నా తండ్రి నా తండ్రి తండ్రిని అనేవారంతా పిల్లలు కాదు. నేను మీ తండ్రిని అనేవాడు తండ్రి కాదు. కొంచెం రోషంగా చెప్తున్న ఈ మాటలు గమనించండి. నా తండ్రి నా తండ్రి నా తండ్రి అనే వారందరికీ పిల్లల స్థానం లేదు అక్కడ. పైకి అంటానికి అంటారు నా తండ్రి నా తండ్రి అని, పైకి అనాలి కాబట్టి అంటారు. ఓ ఒక ఏరియాకి వెళ్తే ఊరు మొత్తం ఊరు మొత్తం పేప ఊరు మొత్తం గోడల మీద పేర్లు ఉన్నాయి. మా ఆత్మీయ తండ్రి రాజన్న గారు, మా ఆత్మీయ తండ్రి రాజన్న గారు, ఊరు మొత్తం ప్రతి గోడ మీద. ఒకరోజు నేను అనుకోకుండా ఊరు వెళ్ళా, ఇంతమందికి ఆత్మీయ తండ్రిని కదా నేనని. ఒక్కరు లేరు ఆ ఊర్లో. ఏమైపోయారంటే ఏదో bahubali సినిమా రిలీజ్ అయిందంట, మొత్తం ట్రాక్టర్ కట్టుకుని వెళ్ళిపోయారు సినిమాకి. నిజంరా, అబద్ధం అనుకున్నావా ఏంటి? మంచి వైరల్ అయిందంట ఆ సినిమా, అందుకని మొత్తం వెళ్ళిపోయారంట. గోడల మీద చూస్తేనే అంత మా ఆత్మీయ తండ్రి మంచిది. తండ్రి అని చెప్పేవారు, ఫాదర్ అనే వాళ్ళందరూ ఏమండి పిల్లల స్థానాన్ని కాపాడతారా? కొంతమంది నీ తండ్రినమ్మా, తండ్రిని, ఎవరిని నీ తండ్రిని అంటాడు. కొంతమంది తండ్రిని అని చెప్తూనే ఉంటారు, పనికి మాలిన వరుసలు కలుపుతూ ఉంటారు. జాగ్రత్త పడాలి. పరిశుద్ధతకు భిన్నంగా ప్రవర్తించే ఏదైనా సరే నరికేయటమే దాన్ని.